హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మీ బాబాగారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని, మీ కోరికలను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. వీడియోస్కి అయితే చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాని స్మరిస్తూ పసుపు కానీ కుంకుమ కానీ అనుకోండి. ముందుగా అయితే పసుపు తాకిన వారి గురించి అయితే బాబా గారు అయితే ఇలా చెప్తున్నారండి. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం అంతా కూడా శుభకరంగా ఉంటుందమ్మా. శుభకరంగా మారబోతుంది తల్లి. నీ ఇంట్లో శుభాలు జరుగుతాయమ్మా. పసుపు అంటేనే శుభ సూచకం కదా. అటువంటి పసుపును తాకావు తల్లి, నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. గత కొద్ది రోజులుగా పడుతున్న బాధ ఈ రోజుతో తొలగిపోబోతుంది తల్లి. నీ మనసుకి ప్రశాంతత చేకూరుతుంది. చాలా అధికంగా బెంగ పెట్టుకొని ఆందోళన చెందుతున్నావు కదమ్మా, ఇప్పుడు ఆ బెంగంతా కూడా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు తల్లి. కాస్త ఆలస్యం అవుతుంది అంతేనమ్మా. మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు అందిస్తాను. మీరు కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సుఖశాంతులు వెళ్ళి విరుస్తాయమ్మా. సంతోషకరమైన రోజులు మొదలయ్యాయమ్మా. ఇక నుంచి నీకు అన్నీ కూడా సంతోషకరంగా జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా వెనక్కి తిరిగి రాలేదు. ఈ రోజున నీకు చేతికి అందుతుంది తల్లి. ఇకపై కూడా నీకు ఏది అయితే జరిగేటువంటిది ఉంటుందో అవన్నీ కూడా తిరిగి నీకు చెందుతాయి. అవి ధనం అవ్వచ్చు, ప్రేమ ఆప్యాయతలు అవ్వచ్చు, అలాగే మీ భార్య భర్తల బంధం అవ్వచ్చు. ఏదైనా సరే అంతా సంతోషకరంగా మారే సమయం ఆరంభమైంది తల్లి. ఇది ఈ రోజుతో మొదలవుతుంది. నీకు శుభ సంకేతాలు అందిస్తానమ్మా. ఇంకా ఈ వంశీ రోజు నుంచి జీవితంలో ఎన్నో ఆనందకరమైన సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎంతైతే బాధపడ్డావో, కష్టాన్ని అనుభవించావో దానికి ఎన్నో రెట్లు సంతోషాలను పొందుతావు తల్లి. నువ్వు తలచింది ఏ మంచి పనైనా సరే వెంటనే జరిగే తీరుతుంది. నీ జీవితానికి మంచి మార్గం ఏర్పడుతుందమ్మా. నువ్వు చేస్తున్న ప్రతిలో ఉన్నత కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా అనిపిస్తుంది. నువ్వు వేసుకున్న ప్రణాళికను నీకంతా అమలవుతాయి తల్లి. నీ భవిష్యత్తు కోసం ఎంతగానో ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు నీకు విజయాన్ని ఇస్తాయమ్మా. తద్వారా నీ కుటుంబం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. నా కోసం ఈ ఒక్క చిన్న పని చేయి తల్లి. నువ్వు గురువారం రోజున నా ఆలయానికి వచ్చినప్పుడు పసుపు రంగు దుస్తులు ధరించి రావాలి. పసుపు రంగు దుస్తులు ధరించడం వలన నీకు గురుబలం అనేది అధికంగా లభిస్తుందమ్మా.
నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ప్రతి గురువారం రోజు కూడా ఒక గ్లాస్ నీళ్ళల్లో పసుపు వేసి కొంచెం పచ్చకర్పూరం వేసి వాటిని కలిపి ఇల్లంతా కూడా పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇల్లంతా కూడా చల్లు తల్లి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, గురుబలం అనేది పెరుగుతుంది. ఎటువంటి చెడు శక్తి నరదిష్టి ఉన్నా సరే తొలగిపోతుందమ్మా. ఈ పని మాత్రం ప్రతి గురువారం నా మోసం చేయి తల్లి. అలాగే గురువారం రోజున ఎలా పూజ చేస్తావుగా తల్లి, ఎరుపు రంగు దారం తీసుకొని అలాగే 5 పోగులు చేసి దానికి తడి పసుపు రాయాలి తల్లి. రాసిన తర్వాత నా పాదాల దగ్గర పెట్టు. 10 నిమిషాలు ఆగిన తర్వాత నీ చేతికి అలాగే నీ బిడ్డల చేతికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆ కంకణాలను తయారు చేసుకొని మీ చేతులకు కట్టుకోండమ్మా. అలా చేయటం వలన నా రక్షణ అనేది మీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. ప్రతిరోజు కూడా పసుపుని నుదుట చిన్న బొట్టుగా పెట్టుకో తల్లి. అలా చేయటం వలన ఎటువంటి నరదిష్టి నీకు తగలదు తల్లి. ఎందువల్ల అంటే నరదిష్టి ఉండడం వల్ల అనుకున్న పనులు అవ్వకపోవడమే, కోరుకున్న కోరికలు తీరకపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి తల్లి. కాబట్టి ప్రతిరోజు కూడా ఒక పచ్చ పసుపు తీసుకొని దాన్ని కొంచెం బొట్టుగా పెట్టుకో తల్లి. ఎంతో శుభకరంగా ఉంటుందమ్మా. ఇలా చెప్పిన ఈ చిన్న చిన్న పనులు చేసి చూడమ్మా, నీ జీవితం ఎంతో సంతోషకరంగా మారిపోతుంది. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయమ్మా. ఒక సొంత ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేసుకొని సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నావు కదమ్మా, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందమ్మా. నువ్వు అనుకున్నట్టుగానే ఎటువంటి అప్పు లేకుండా సొంత ఇంట్లోకి ప్రవేశిస్తావమ్మా. మంచిగా గృహప్రవేశం చేసుకుంటావు, ఎంతో ఆనందంగా గడుపుతావు. ఎప్పుడైతే సొంత ఇల్లు కొని గృహప్రవేశం చేసుకుంటావో అప్పటి నుంచి ఇంకా నీ జీవితం ఎంతో సంతోషకరంగా మారబోతుంది తల్లి. అలాగే నా బిడ్డలకి వివాహం చేసుకోవాలి అని ఆశపడుతున్నావు కదా తల్లి, అంత శుభాలు జరుగుతాయమ్మా. పసుపు తాకిన నా బిడ్డకి అన్ని శుభకార్యాలే తల్లి. జీవితం అంతా కూడా శుభకరంగా ఆనందకరంగా ఉండబోతుంది. ఇక మీ జీవితం అంతా కూడా సంతోషకరంగా ఉండబోతుందమ్మా. ఇక కష్టాలనేటివే ఉండవు, సంతోషం మాత్రమే ఉంటుంది. పసుపు తాకిన నా బిడ్డ సంతానం కోసం ఎదురు చూస్తుంది. త్వరలోనే నీకు సంతానం కలిగి మీ ఇంట్లో కూడా శుభకార్యాలు జరుగుతాయి తల్లి. ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావు. కొద్ది రోజులు ఓపికతో ఎదురు చూడమ్మా. పసుపు తాకిన నా బిడ్డ ఇష్టపడిన వ్యక్తితోటే వివాహం జరగాలి అని కోరుకుంటున్నావు కదమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే నేను ఇష్టపడిన వ్యక్తితోటి అతి త్వరలోనే వివాహం జరుగుతుంది. మీరిద్దరు కలిసి ఎంతో సంతోషంగా ఉంటారమ్మా. మీ జీవితం అంతా కూడా శుభకరంగా ఉంటుంది.
మీరు ఎన్నాళ్ళ నుంచో కూడా కోరుకుంటున్నారు, త్వరగా నీ ఇద్దరికి వివాహం జరగాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా ఆ శుభకార్యమైన నేనే దగ్గరుండి చేపిస్తాను తల్లి. జీవితాంతం మీరిద్దరు కలిసి సంతోషంగా ఆనందంగా ఉంటారు అని అయితే మన బాబాగారు పసుపు తాకిన వాళ్ళందరి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు కుంకుమ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈరోజు ఒక శుభవార్త వింటున్నావు. ఈ శుభవార్త నీకు చేరాలి అని ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నావు కదా. ఈ రోజున నీకు ఈ శుభవార్త అందిస్తున్నాను తల్లి. తల్లి, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ప్రతిరోజు కూడా నీ కోరికలు, నీకు ఏమి కావాలో అడుగుతూనే ఉన్నావు. నీకు కావలసినవి నేను చేరుతున్నాయి, నీ బాధలు నాకు చేరుస్తున్నాయి, నీ కష్టాలు నాకు చేరుతున్నాయి. తీరుస్తానో లేదో అని బాధపడుతున్నావు, వినకుండా కదలకుండా ఉన్నాను అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు నా బిడ్డవి, నాతో కాక మరెవరితో చెప్పుకోగలవు తల్లి? ఆ విషయం నాకు తెలుసమ్మా. నీకు కావలసిన దానికోసం, నీకు ఇవ్వవలసిన దానికోసం నేను చేయవలసింది చేస్తూనే ఉన్నానమ్మా. కానీ నేను సాయి తండ్రి చేసే పనులు నీకు కనిపించవు, వ్యత్యాసంగానే ఉంటుంది. నీ కళ్ళకు నేను చేసే పనులు కనిపించవు కాబట్టి నువ్వు బాధపడుతున్నావమ్మా. ఇస్తానో లేదో అని ఆందోళన చెందుతూ ఉంటావు. కానీ నీకు ఇవ్వాల్సిన దానికోసం నేను పనిచేస్తూనే ఉంటానమ్మా. నీకు కావాల్సిన తప్పకుండా ఇచ్చే తీరుతానమ్మా. కానీ నువ్వు ఈ నిదానం భరించలేకపోతున్నావు. తప్పకుండా నేను నిచ్చెన ఎక్కిస్తాను, నీకు కావాల్సింది తప్పకుండా ఇస్తాను అనేది మన బాబాగారు మనకు చెప్తున్నారండి. అసలు బాబా పట్టించుకుంటున్నారా, నా బాధను తొలగిస్తానా అనే అనుమానమే వద్దమ్మా. నీ బాధను తొలగించే ప్రయత్నంలోనే ఉన్నాను తల్లి. భవిష్యత్తులో ఎలాంటి ఆపద రాకుండా నీ కోసమే నేను కాపు కాసుకుంటూ ప్రయత్నిస్తూ ఉంటానమ్మా. నీకు కావాల్సిన దొరికినప్పుడు నాకు తప్పకుండా ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. అప్పుడు అన్ని విషయాలకి కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు నీకు కావాల్సింది వెనుక జరగబోతుంది. రేపు ఉన్న సమస్యలు ఈ సమస్యలు విడబోతున్నాయి. నీకున్న సమస్యలన్నీ కూడా తొలగించబోతున్నాను అని చెప్పడానికే వచ్చాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా అడిగేది కదా ఒకటి, బాబా నా సమస్యలు నా కష్టాలన్నీ కూడా గట్టెక్కించు, నేను కోరిన కోరికలను తీర్చు బాబా అని అడుగుతూనే ఉన్నావు. కానీ నాకు సమాధానం ఇవ్వటం లేదు అని తిరిగి నన్నే అడుగుతున్నావు. కానీ నాకు సమాధానం ఇవ్వటం లేదు అని తిరిగి నన్నే అడుగుతున్నావు కదా తల్లి అని నీకు ఒక విషయం తెలుసా అమ్మా? నీకు కావాల్సిన బదులు నీకు ఇస్తూనే ఉంటాను. కానీ నువ్వు నీ మనసు కష్టంగా ఉండబట్టి, బాధలో ఉంది కాబట్టి నన్ను చూడలేకపోతున్నావమ్మా. నువ్వు కావలసిన పరిష్కారాన్ని చూపిస్తూనే ఉంటున్నా, కానీ నువ్వే పట్టించుకోవటం లేదు. మనసులో ఏదో బాధ, తీరని కోరిక, గందరగోళంలోకి నెట్టివేస్తుంది. ఆ గందరగోళము నేను చేసే శబ్దం నీకు వినిపించటం లేదు, నేను పిలిచే పిలుపు నీకు వినపడటం లేదు తల్లి. తల్లి, నేను ఎప్పుడు కూడా నీ సాయి తండ్రిని మనస్సును అనుసరిస్తూనే ఉంటాను, బాగోగులు చూసుకుంటూనే ఉంటాను. నువ్వు ఎలా ఉన్నా సరే నేను కాపాడుకుంటూనే ఉంటాను తల్లి. ఇప్పుడు నీ మనసులోని బాధ, నువ్వు కోరుకునే కోరిక తీరాలి, నీ మనసులోని బాధ తొలగిపోవాలి, నీ మనసు నిండుగా సంతోషంగా ఉండాలి అంటే చిక్కుముళ్ళు తొలగిపోవాలి, నీ సమస్యలు నుండి సులభంగా అని నువ్వు కోరుకుంటూనే ఉండాలి. అలాగే శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు, బాబా తప్పకుండా అని ఎదురు చూస్తూనే ఉన్నావు. కాబట్టి కావాల్సింది ఇచ్చింది తీరుతానమ్మా. నా బిడ్డ అడిగితే ఇవ్వకుండా ఉంటానా తల్లి? మనసు నింపే శుభవార్త అయితే నీ దగ్గరకు వస్తుంది. ఏదో బాధ, తెలియని దిగులు గందరగోళంలోకి నెట్టివేస్తుంది. ఆ గందరగోళంలో నేను చేసే శబ్దం నీకు వినిపించటం లేదు, నేను చేసే పిలుపు నీకు వినిపించటం లేదు. అదే తల్లి, నేను ఎప్పుడు కూడా నీ సాయి తండ్రిని చెప్తూనే ఉంటాను, నీ బాబా చూసుకుంటూనే ఉంటాను. నువ్వు ఎలా ఉన్నా సరే నువ్వు బాబాని చెప్తూనే ఉంటావు తల్లి. ఇప్పుడు నీ మనసులోని బాధ, నీ కోరుకునే కోరిక తీరాలి, నీ మనసులోని బాధ తొలగాలి, నీ మనసు నిండుగా సంతోషంగా ఉండాలి, నువ్వు నీకున్న చుట్టూ ఉన్న సుక్కుమళ్ళు తొలగిపోవాలి, నీ సమస్యలు నిండి దూరం అవ్వాలి అని నువ్వు కోరుకుంటూనే ఉంటున్నావు. అలాగే శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు, బాబా తప్పకుండా ఇస్తారు అని ఎదురు చూస్తూనే ఉంటున్నావు. కావాల్సింది ఇచ్చే తీరుతానమ్మా. నా బిడ్డ అడిగింది ఇవ్వకుండా ఉంటానా తల్లి? సమస్య నింపే శుభవార్త నీ దగ్గరికి వస్తుంది. ఎటువంటి సమస్యలు లేకుండా నీ కోరిక నెరవేరుతుంది. నీ పరీక్ష సమయం ముగుస్తుంది తల్లి. కొద్దిగా ఓపికగా ఉండమ్మా. నన్ను నమ్మి వచ్చిన నా బిడ్డలు ఎప్పుడు కూడా నిరాశ కల్పించను. సరైన సమయంలో నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉన్నాను అని నువ్వు నన్ను నమ్మే రోజులు కూడా వస్తాయి. నన్ను నమ్మిన వారికి నేను తప్పకుండా తోడుగా ఉంటాను, ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాను, ఎటువంటి బాధలు లేకుండా చూస్తాను, కోరినవి జరిపించి సంతోషంగా చూసుకుంటానని నీకు మాట ఇస్తున్నానమ్మా. నన్ను నమ్ము తల్లి. నీకు ఇప్పటి నుంచి అన్ని శుభాలే, సంతోషాలే. నమ్మకంతో ఉండి నేను నీ తండ్రినమ్మా, బాబా అని పిలిచావు కదా, నేను వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకుంటాను తల్లి. నీ బాబా ఉండగా భయం ఎందుకమ్మా, నిశ్చింతగా ఉండమ్మా. మీ భుజం తట్టి మరీ చెప్తున్నాను అనైతే మన బాబా గారు కుంకుమ తాకిన వారి గురించి ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, మనమైతే బాబా గారి మీద నమ్మకంతో ఉండాలండి. చాలామంది వెంటనే కోరిక తీరటం లేదని కొంచెం నిరుత్సాహపడుతున్నారు. అలా పడవద్దండి. కొంచెం ఆలస్యమైనా సరే బాబా గారు మనకు మంచి చేస్తారండి. మనకు కావలసిందల్లా బాబా గారు చెప్పినట్టుగా సహన ఓర్పుతో ఉండాలండి. అలా ఉన్నాము అంటే ఖచ్చితంగా బాబా గారు మనకు మంచి చేస్తారు. ఎందుకంటే మనం బాబాకు ఏం పెట్టినా పెట్టకపోయినా, పూజ చేసినా చేయకపోయినా బాబా గారు మన కోరిక నెరవేరుస్తారండి. కన్న తల్లిదండ్రుల వలె బాబాగారు మనకెప్పుడూ సహాయం చేస్తూ ఉంటారండి. మనం నమ్మకంతో ఓర్పుతో ఉండాలి. అప్పుడే మనకు అంతా మంచి జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయి.